Hello, good morning Hyderabad. నాది వైజాగ్, మీది Vizag. Come on come on come on come on come on come on come on. ఓకేనా? బాగున్నారా? ఏక్ మినిట్ రుకో, జల్దీ ఆతే. రండి బాబు రండి, దయచేయండి. రండి అన్న రండి. సారీ నిన్న లైవ్ పెట్టలేదు, ఏమనుకోవద్దు. చూస్తున్న వాళ్ళు కూడా కనీసం ఒక లైక్ ఇస్తే మీకు ఏమైనా అవుతుందా చెప్పండి? మీకు ఏమైనా అవుతుంది అంటే లైక్ ఇవ్వకండి, ఓకేనా? ఇదేదో వచ్చింది. రండి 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 రండి. సరదా సరదాగా సరదా సరదాగా మాట్లాడుకుందాం. అందరూ లైవ్లోకి వచ్చేయండి. ఇచ్చిన కామెంట్లు వచ్చిన లైక్స్తో నేనెంతో హ్యాపీగా ఉంటానండి. రండి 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 అబ్బా రండి. ఎవరైనా చూడండి రా బాబోయ్, అన్ని లైక్స్ నేను ఏం చేసుకోవాలిరా బాబోయ్. ఎవరైనా సరే రండ్రా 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 అబ్బాయి రండ్రా, జల్దీ అవోరా బాయ్, జల్దీ అవో. మీరు నిజంగా నన్ను గౌరవించి అభిమానిస్తే నాకు లైక్ ఇవ్వండి. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నీ చూపుల దారులలో నీ ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, అమ్మా అని పిలిచే నా జ్ఞాపకమే. రెండ్ర వచ్చారు, వచ్చిన తర్వాత ఇంత పెద్ద సాంగ్ పాడుతున్నాను, మీకు కనీసం గౌరవం కూడా లేకుండా లైక్ కూడా ఇవ్వకుండా చూస్తున్నారు చూసారా? మీకు ఎంత స్వార్థం జగన్మోహన్ కూడా ఉండదు. లైక్ ఇవ్వండిరా బాబు, మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ కూడా చేయరు, లైక్ ఇవ్వరు. వై? చెరుకు తోట చెబుతుంది అడుగు లైన్లో ఉండు. బాయ్ బాయ్, నాకు పని వచ్చింది.